అండి అందరికీ welcome to my channel SriDhana vlogs. అమ్మ అయితే కొబ్బరి ముక్కలు కవర్లోకి వేస్తున్నారనమాట. మేమైతే కైకలూరు వెళ్తున్నాము కొంచెం పని మీద. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ ఏం చేసిందంటే ఈ ముక్కలు ఇచ్చేయండి, కొంచెమే ఉన్నాయి కదా, కొబ్బరి నూనె ఆడతాడో ఆడో, సో ఇచ్చేయండి అని చెప్తే మేమేం చేసామంటే ఈ కొబ్బరి ముక్కలు ఆడతారా అంటే అతను ఆడతాడన్నాడు. ఇంకా మేమైతే మిల్లులో ఇచ్చేసి అలా బ్యాంక్ పని చూసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా తిరిగి వచ్చేసేటప్పుడు ఇంకా కొబ్బరి నూనె తీసుకున్నాం. కొబ్బరి నూనె కూడా బాగానే వచ్చింది, కేజీ పైనే వచ్చిందనమాట. ఇంకా కొబ్బరి నూనె తీసుకుని బయలుదేరుతూ ఉంటే మాకు అక్కడ దారిలో తామర పూలు కనిపించాయి అనమాట. సో అక్కడ ఆల్రెడీ అమ్ముకునే వాళ్ళు కోసుకుంటున్నారు, ఎందుకంటే నియర్ బై దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. అతన్ని అడిగితే each one five rupees flower కోసుకోవచ్చు, మీకు అందితే కోసుకోండి అన్నాడు. సో అందుకని చెప్పేసి మేము కోసుకున్నాము. ఎలాగో ఫ్రైడే అమ్మవారి దగ్గర దగ్గర పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా అలా ఫ్లవర్స్ కోసుకుని మేము అక్కడి నుంచి Elurupaadu వెళ్ళామన్నమాట. Elurupaadu మా నాన్న వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడే లంచ్ చేసాము. జున్ను కూడా అప్పుడే రెడీ చేశారు, జున్ను కూడా తినేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా బయలుదేరి వచ్చేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ తోడుకోళ్ళు కనపడ్డారు. సో అమ్మమ్మ వాళ్ళది కూడా ఏలూరుపాడే. సో అమ్మమ్మ వాళ్ళు మా కాలపాలెం వచ్చేసారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మా అమ్మతో కొంచెం సేపు అలా ముచ్చట్లు పెట్టాము. మేము టూ మంత్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట Elurupaadu. అప్పుడు వెళ్ళినప్పుడు అమ్మమ్మతో చెప్పాము, మా సైడ్ పిచ్చుగూళ్ళు లేవు, మీ కొబ్బరి చెట్టుకి పిచ్చుగూళ్ళు ఉన్నాయి కదా, ఈసారి పడినప్పుడైతే నువ్వు జాగ్రత్త చేయి అమ్మమ్మ అని చెప్పాము. సో అమ్మమ్మ అయితే పాపం గుర్తు పెట్టుకుని మరీ మొన్న గాలివాన వచ్చినప్పుడు పిచ్చుగూళ్ళు పడిపోతే దాచి ఉంచారు, మేము ఎప్పుడు వచ్చినా సరే మాకు అందజేద్దామని చెప్పేసి ఇంకా మాతో అయితే ఆ విషయం చెప్పగానే మేము ఆ పిచ్చుగూళ్ళు తీసుకుని అలా వచ్చేసాం.